డిజైన్ రెడీమేడ్ అండి, కిందది పైది వస్తుంది. ఓన్లీ 2 పీస్ సెట్ అంటారు. ఇదంతా కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి. ఇది రష్యన్ కాటన్ అంటారు. ఫ్యాబ్రిక్ ఇలా స్ట్రెచబుల్ అవుతా ఉంటుంది, గమనించండి. దీని సైజ్ వచ్చేసి ఓన్లీ XL అండి. మన దగ్గర ఒక డ్రెస్ వచ్చేసి మార్కెట్లో 1800 తక్కువ లేదు. మన దగ్గర కేవలం 995, all over India free shipping అండి. బాటమ్ కూడా అలా మంచి క్వాలిటీ వస్తుంది రష్యన్ సిల్క్లోనే. మన క్లాత్ కూడా చూడండి, చాలా బాగుంది. దీంట్లో ఇలా కలర్స్ వస్తాయి చూడండి అండి. Phonepe చేసి కొనుక్కోవడానికి మీకు అవకాశం ఉంటే స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టండి. ఒక డ్రెస్ ధర 995, all over India free shipping అండి. ఏ కలర్కి ఆ కలర్స్ చాలా బాగుంటాయి. కాన్సెప్ట్ డ్రెస్సులు అండి. ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్లో హల్చల్ చేస్తున్న డ్రెస్సులు విత్ బ్రాండ్తో సహా మీకు పెడుతున్నా, గమనించండి. నెంబర్ 1 క్వాలిటీ. ఇవ్వండి, బ్రాండ్ కూడా చూసుకోండి. చాలా డీసెంట్ రేంజ్ అండి. మార్కెట్లో మినిమం 1800 1600 ఉంది. కేవలం 995 మాత్రమే మా దగ్గర. Phonepe చేసి కొనుక్కోవడానికి కుదిరితే whatsapp message పెట్టండి. ఫోన్ చేయవద్దు, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. షాప్కి వచ్చి అడగద్దు. ఒక రోజు ఉన్న మూల ఒక రోజు ఉండదండి. సైజు మాత్రం కేవలం XL మాత్రమే ఉంది, గమనించండి. Thank you friends. మన అడ్రస్, మన ఫోన్ నెంబర్ ఇదండి.